శ్రీమాత్రే నమ నా పేరు మురళీధర శర్మ నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్న గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటున్నాను ఈరోజు నేను ఈ వీడియో ద్వారా సనాతన ధర్మం సంబంధించి ప్రత్యేకించి హైందవ ధర్మానికి సంబంధించినటువంటి సమాజం ఎదుర్కొంటున్న ఒక సమస్య దాని గురించి జ్యోతిష్యం ద్వారా ఏదైనా పరిష్కారం తెలుసుకోవచ్చా అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను సహజంగా సమాజంలో అనేక సమస్యలు వస్తుంటాయి కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య చాలా చిత్రమైన సమస్య పిల్లలకు పెళ్లిళ్ళు కావటం లేదు లేదా చాలా ఆలస్యం అవుతున్నాయి అని ఒకనొకప్పుడు ఈ సమాజము బాల్య వివాహాలతో బాధపడితే ఇప్పుడు వృద్ధ వివాహాలతో బాధపడుతుంది నలభై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చినా కూడా వివాహం కాకుండా ఉన్నటువంటి సందర్భాలు మనకు కనబడుతున్నాయి రోజు నాకు వస్తున్నటువంటి జాతకాల్లో గురుగారు ఈ జాతకం మా అమ్మాయిదండి మా అబ్బాయిదండి మా అమ్మాయికి ముప్పై ఎనిమిది ఏళ్ళండి మా అబ్బాయికి నలభై ఏళ్ళండి వివాహం కాలేదండి వివాహం కాకపోవడం ఒక ఎత్తైతే వివాహం ఆలస్యం కావడం వల్ల సమాజంలో వచ్చే అసమతలు మరొక రకం దీనివల్ల సంతానం కలగకపోవడము లేదా సంతానం ఇంకా ఆలస్యం కావడము వీళ్ళు ముసలి వాళ్ళు అయినా కూడా పిల్లలుగా ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉండడము వాళ్ళ రక్షణ చూడలేకపోవడం ఇలా అనేక విధములైనటువంటి సమస్యలు హైందవ సమాజం ఎదుర్కొంటుంది కేవలం పెళ్లిళ్ళు అనేటువంటి ఆ ఒకే ఒక విషయం మీద అది ఆలస్యం కావడం అనేటువంటి కారణం వల్ల ఈరోజు ఈ జాతక భాగం ద్వారా జ్యోతిషం ద్వారా మనము దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం అయితే ముందుగా మనం పెళ్ళిళ్ళ గురించి తెలుసుకోవడానికి జాతకంలో ఏం చూడాలి ఏమి పరిశీలించితే వివాహం అవుతుందా అవుతే అవుతుంది త్వరగా అవుతుందా ఆలస్యం అవుతుందా అనేటువంటి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా మనం ఒక అవగాహన కొద్దాము ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో గనుక వివాహం జరిగితే ప్రస్తుత కాల పరిస్థితుల ఆధారంగా అదే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు ఆ వివాహం త్వరగా జరిగినట్టుగా మనం భావించవచ్చు అలా ఇరవై ఎనిమిది దాటితే అది ఆలస్యమైనట్టుగానే మనం గుర్తించాలి ఈ అవగాహనతో మనం ముందుకెళ్ళేటప్పుడు శాస్త్రములో ఈ పెళ్ళిళ్ళు అనేటువంటి వివాహం అనేటువంటి ఈ విషయానికి సంబంధించి ఏవేవి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి అంటే ముఖ్యంగా గ్రహాలు గురువు శుక్రుడు కుజుడు ఈ మూడు గ్రహాలు కూడా చాలా అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తాయి వివాహాల విషయంలో గురువు శుక్రుడు కుజుడు అలాగే రాసులు కూడా మనకు జ్యోతిష భాగంలో గ్రహాలు రాసులు ఈ రెండు ప్రధానమైనవి గ్రహాలు గురు శుక్ర కుజులు ప్రధానమైతే రాసులు సప్తమ స్థానం ముఖ్యంగా అంటే ఏడవ స్థానం కళత్ర స్థానం అంటారు అలాగే భాగ్యస్థానం తొమ్మిదవ స్థానం ఇలా ఈ రెండు మనకు ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి ఇవి కాకుండా మనకు గ్రహాల యొక్క ఉచ్చస్థితులు నీచస్థితులు శుభగ్రహాలు పాపగ్రహాలు గ్రహాల దృష్టులు ఈ విధంగా అనేక విషయాల సమూహం మనము జాతకంలో పరిశీలించాలి గ్రహాలు రాసులు వాటి స్థితులు వాటిని ఎవరు చూస్తున్నారు ఏ గ్రహం ఎలాంటి పనికి మనకు సహాయపడుతుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే తప్ప ఆ జాతకుడికి లేదా ఆ జాతకురాలికి వివాహం ఎప్పుడు అవుతుంది అనేది మనం త్వరగా తెలుసుకోలేము ఇప్పుడు నేను స్థూలంగా కొన్ని విషయాలు చెప్తాను ఎలాంటి జాతక పరిస్థితులు ఉంటే అంటే మనం జాతకం పరిశీలించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటే వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంది నేను చెప్పాను త్వరగా జరగడం అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు లోపల జరిగే వివాహాన్ని మనము త్వరగా జరిగే వివాహం అని అనుకోవచ్చు ఎలాంటి సందర్భంలో అవుతుంది అంటే లగ్నము సప్తమ భావం లగ్నం అంటే ఒకటవ స్థానం ఒకటవ స్థానంలో సప్తమ స్థానం అంటే ఏడవ స్థానంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది ఇది ఒక విషయం మాత్రమే ఇంకా అనేక విషయాల సమూహం వల్ల జరుగుతుంది ఇది ముఖ్యంగా మనం గ్రహించాలి లగ్నంలో అలాగే సప్తమ భావంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది మనం ఇప్పటికే ఎన్నో వీడియోల్లో తెలుసుకున్నాము శుభగ్రహాలు అంటే ఏమిటి గ్రహాలు అంటే ఏమిటి ఉచ్చ అంటే ఏమిటి నీచ అంటే ఏమిటి తెలుసుకున్నాం ఇక సప్తమాధిపతి పాపగ్రహాలతో కలవకుండా ఉండడం సప్తమాధిపతి అంటే లగ్నం నుంచి ఏడవ స్థానం ఉన్నటువంటి ఇదైతే ఉందో ఉదాహరణకు మేషం లగ్నం అయితే మేషం వృషభం మిదనం కర్కాటకం సింహం కన్యా లగ్నం అంటే ఈ లగ్నంలో ఎటువంటి పాపగ్రహాలు ఉండకుండా ఉంటే త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంది ఇంకా సప్తమాధిపతి శుభగ్రహాల దృష్టి కలిగి ఉండడం సప్తమాధిపతి అంటే ఇందాక మనం తులా అనుకున్నాము తులారాశికి అధిపతి శుక్రుడు ఆ శుక్రుడికి శుభగ్రహాల దృష్టి కనుక ఉంటే తప్పకుండా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది సప్తమాధిపతిగా సంబంధం లేకుండా శుక్రుడు బలంగా ఉంటే అంటే ఉచ్చస్థితిలో కానీ మిథుల రాశిలో కానీ తులారాశిలో కానీ వృషభ రాశిలో కానీ ఇలా ఉన్నప్పుడు శుక్రుడు బలవంతుడుగా ఉంటాడు శుక్రుడు బలవంతుడిగా ఉన్నప్పుడు కూడా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది ఇంకా శుక్రుడు శని ఈ రెండు గ్రహాల మీద చంద్రుడి యొక్క దృష్టి లేనప్పుడు కూడా వివాహం త్వరగా అయ్యే అవకాశం ఉంది నేను గ్రహ దృష్టిలు అని చెప్తున్నాను ఏ గ్రహము ఎటువంటి దృష్టి కలిగి ఉంటుంది ఏ రాశిని చూస్తుంది అనేటువంటిది కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను ప్రతి గ్రహము కూడా తను ఉన్నటువంటి స్థానం నుంచి ఏడవ స్థానాన్ని చూస్తుంది ప్రతి గ్రహం కూడా అలాగే చూస్తుంది రాహుకేతువులకు మినహాయం ఇది కాకుండా ఇంకా మూడు గ్రహాలు శని తను ఉన్న రాశి నుంచి ఏడవ స్థానం మాత్రమే కాకుండా మూడు పది స్థానాలను కూడా చూస్తాడంటే ఇంకా ఎక్కువగా అనమాట కేవలం సప్తమ స్థానం మాత్రమే కాకుండా తృతీయము దశమ స్థానాన్ని కూడా చూస్తాడు శని ఇక కుజుడు తను ఉన్నటువంటి ఆ సప్ రాశి నుంచి సప్తమ స్థానాన్ని కాకుండా మరి రెండు స్థానాలను కూడా చూస్తాడు అంటే చతుర్థము స్థానము అంటే నాలుగవ స్థానము ఎనిమిదవ స్థానాన్ని కూడా చూస్తాడు గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి తను ఉన్నటువంటి నుంచి ఐదు తొమ్మిది స్థానాలను కూడా చూస్తాడు అంటే ఏడవ స్థానం చూస్తాడు అది కాక ఐదు తొమ్మిది స్థానాలను కూడా మనకు చూస్తాడు ఎందుకు ఈ దృష్టి యొక్క అవసరము ఏమిటి దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి అని ఇప్పుడే తెలుసుకున్నాము శుభగ్రహ దృష్టి ఉంటే త్వరగా అయ్యే అవకాశం ఉంది అలాగే చంద్రుడి దృష్టి లేకుండా ఉంటే శుక్రుడు శని మీద త్వరగా అయ్యే అవకాశం ఉందని మనం తెలుసుకున్నాం అందువల్ల ఈ గ్రహ దృష్టి అనేటువంటిది కూడా అవసరమవుతుంది ఇప్పుడు మనము మేషరాశిని అంటే మేష లగ్నంలో జన్మించినటువంటి జాతకుడు అతనికి వివాహం అవుతుందా ఎప్పుడు అవుతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నము చేద్దాం ఈ మేష లగ్నంలో పుట్టిన వాళ్ళు దయచేసి ఒక పేపరు పెన్ను తీసుకొని నేను చెప్పిన విధంగా గ్రహచారాన్ని మీ చార్ట్లో రాసుకొని లేదా మీ కాగితంలో రాసుకొని చూసినట్టయితే మీకు తప్పకుండా ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి ఒక పేపర్ పెన్ను తీసుకొని నేను చెప్పిన విధంగా గ్రహచారాన్ని అంటే గ్రహాలను మీరు రాసుకోండి లగ్నము మేష లగ్నము లగ్నములో ఇంకా ఎలాంటి గ్రహాలు కూడా లేవు లగ్నం పక్కన రెండవ స్థానము ద్వితీయ స్థానము వృషభము అక్కడ గురువు ఉన్నాడు తరువాత కర్కాటకం అంటే నాలుగవ రాశిలో శుక్రుడు ఉన్నాడు ఐదవ స్థానంలో కేతువు ఆరవ స్థానంలో రవి ఏడవ స్థానంలో బుధుడు తొమ్మిదవ స్థానంలో శని పదకొండవ ఇంట రాహువు పన్నెండవ ఇంట చంద్రుడు కుజుడు ఉన్నారు ఈ విధంగా తొమ్మిది గ్రహాలు లగ్నాన్ని మనం గుర్తించాం ఈ విధంగా ఉన్నటువంటి ఒక జాతకము మనం తీసుకొని పరిశీలిస్తున్నాం ఈ జాతకుడికి వివాహం ఎప్పుడు అవుతుంది అయ్యే అవకాశం ఎప్పుడు ఉంది అనేటువంటిది మనం పరిశీలిస్తున్నాం మనము ఇంతకుముందే చెప్పుకున్నాము శుభగ్రహాలు ఉండాలి శుభగ్రహ వీక్షణ ఉండాలి అలాగే గ్రహాలు స్థితిలో ఉండాలి ఇలా కొన్ని నియమాల్ని మనం పరిశీలిద్దాం ఎలా ఉంది అని చెప్పి ఇది మేష లగ్నం మేష లగ్నములో ఎలా ఉంది అంటే ముందుగా లగ్నం యొక్క స్థితి ఎలా ఉంది అంటే లగ్నములో ఎలాంటి గ్రహాలు లేవు ఒకవేళ పాపగ్రహాలు ఉంటే కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉంది అదృష్టం ఇక్కడ ఈ జాతకుడి లగ్నములో ఎలాంటి గ్రహాలు శుభగ్రహాలు లేవు పాపగ్రహాలు లేవు సరే ఇక లగ్నానికి ఎటువంటి గ్రహాలు చూస్తూ ఉన్నాయి గ్రహ దృష్టి దానికి కూడా నేను చెప్పాను గ్రహ దృష్టి ఏ విధంగా ఉంది అంటే ఈ లగ్నాన్ని సప్తమ స్థానం నుంచి బుధుడు చూస్తున్నాడు సప్తమము తులారాశి అయింది ఆ తులారాశి నుంచి బుధ గ్రహం చూస్తుంది బుధ దృష్టి బుధుడు శుభగ్రహము ఇక్కడ బుధుడు ఒక్కడే ఉన్నాడు బుధుడితో ఎలాంటి పాపగ్రహాలు కలిసి లేవు కాబట్టి బుధుడి శుభగ్రహంగా ఎంచుకుంటాము శుభగ్రహ దృష్టి ఉంది అంటే లగ్నం బాగానే ఉంది కాబట్టి ఒక పాయింట్ మనకు క్లియర్ అయిపోయింది లగ్నం బాగుంది ఇక రెండవ ముఖ్యమైనటువంటి విషయము సప్తమ స్థానం అంటే లగ్నం నుంచి ఏడవ ఇల్లు ఏడవ స్థానం సప్తమ స్థానం తులారాశి ఈ తులారాశి చెర రాశి దీనికి అధిపతి శుక్రుడు ఈ లగ్నాధిపతి శుక్రుడు సప్తమ స్థానాధిపతి శుక్రుడు సప్తమంలో బుధుడు శుభగ్రహం ఉన్నాడు అలాగే మనకు సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు నాలుగవ ఇంట ఉన్నాడు సప్తమ స్థానములో ఉన్నటువంటి బుధుడు నపుంసక గ్రహం ఈయన నపూంస గ్రహం అయితే ఇది బుధుడికి మిత్రక్షేత్రం అంటే సప్తమ స్థానం ఏదైతే ఉందో రాశి ఆ తులారాశిలో ఉన్నటువంటి బుధుడికి ఇది మిత్రక్షేత్రం అంటే సప్తమ స్థానం కూడా బాగున్నట్టే ఇక సప్తమ స్థాన అధిపతి ఎక్కడ ఉన్నాడు చతుర్థంలో ఉన్నాడు చతుర్థం అంటే లగ్నానికి నాలుగో పిల్లు కర్కాటక రాశి ఆ కర్కాటక రాశికి అధిపతి ఎవుడు చంద్రుడు ఈ శుక్రుడికి చంద్రుడు శత్రుగ్రహం అంటే శుక్రుడు మనకు అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహము వివాహం విషయంలో కళత్రకారకుడు శుక్రుడు వివాహకారకుడు గురువు అయితే కళత్రకారకుడు శుక్రుడు ఈ కళత్రకారకుడైనటువంటి శుక్రుడు చంద్రుడికి క్షేత్రమైనటువంటి కర్కాటకంలో ఉన్నాడు అంటే క్షేత్రంలో ఉన్నాడు మనము సప్తమ స్థానాన్ని చూసాము సప్తమ స్థానములో ఏమో శుభగ్రహము మిత్రక్షేత్రములో బుధుడు ఉన్నాడు సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడేమో శత్రుక్షేత్రంలో ఉన్నాడు ఇంకొక పాయింట్ మనకు క్లారిటీ వచ్చింది ఇక గురువు ఇంకొక ముఖ్యమైన గృహము గ్రహము గురువు ఈ గురువు ఎక్కడ ఉన్నాడు వృషభంలో ఉన్నాడు లగ్నానికి రెండవ ఇంట్లో ఈ లగ్నానికి రెండవ అయినటువంటి వృషభానికి అధిపతి శుక్రుడు గురువుకు మరలా శుక్రుడు శత్రుగ్రహం ఇది శత్రుక్షేత్రం అంటే శుక్రుడు శత్రుక్షేత్రంలోనే ఉన్నాడు గురువు శత్రుక్షేత్రంలోనే ఉన్నాడు ఇంకా అంతటితో ఆగిందా అంటే కుజ దృష్టి కూడా ఉంది మూడవ స్థానం ఈ విధంగా మనం చూసినట్టయితే మనకు శుక్రుడి స్థితి బాగలేదు గురువు స్థితి బాగలేదు అంతటితో ఆగకుండా భాగ్యస్థానం పదకొండవ ఇంట్లో శని ఉన్నాడు భాగ్యస్థానం తొమ్మిదవ ఇంట్లో శని ఉన్నాడు లాభస్థానం పదకొండవ ఇంట్లో రాహువు ఉన్నాడు శని రాహువులు ఇద్దరు కూడా పాపగ్రహాలు ఇప్పుడు మనం సమగ్రంగా ఒక పాయింట్ మనం చూసినట్టయితే సప్తమ స్థానం బాగుంది లగ్నం బాగుంది అంతవరకు బాగా శుక్రుడు పరిస్థితి బాగలేదు శుక్రుడు బలహీనంగా ఉన్నాడు చతుక్షేత్రంలో ఉన్నాడు గురువు బలహీనంగా ఉన్నాడు చతుక్షేత్రంలో ఉన్నాడు తర్వాత గురువుకు పాపగ్రహ వీక్షణ ఉంది తర్వాత భాగ్యస్థానంలో లాభస్థానంలో కూడా పాపగ్రహాలు శని రాహువులు ఉన్నారు ఇక గోచార రీత్యా అంటే జాతకరీత్యా ఈ విధంగా నా పరిస్థితి ఈ జాతకుడి పరిస్థితి ఇక గోచార రీత్యా గోచార రీత్యా ప్రస్తుతము గురువు మేషరాశిలో ఉన్నాడు మేషరాశిలో ఉన్నటువంటి గురువు అంటే లగ్నములో ఉన్నాడు గురువు ఎక్కడ బలవంతుడు ఎక్కడ శుభం ఇస్తాడు అంటే రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో మాత్రమే శుభాన్ని ఇస్తాడు మరి ఈయన ఒకటవ స్థానంలో ఉన్నాడు కాబట్టి శుభాన్నిచ్చే అవకాశం అంటే గురుబలం కూడా తక్కువగా ఉంది ఇక శని శని మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే శుభగ్రహంగా ఉంటాడు కానీ ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు ఈయన అంటే పదకొండవ స్థానంలో ఉన్నాడు కుంభంలో ఉన్నాడు కుంభం పదకొండవ స్థానం మేషానికి కాబట్టి శని బలవంతుడుగానే ఉన్నాడు అంటే వివాహం జరగడానికి ఉన్నటువంటి మనం పరిస్థితిని బాగా గమనించినట్టయితే తప్పకుండా వివాహం ఆలస్యం జరిగే అవకాశమే ఉంది ఎందువల్ల కేవలము లగ్నము సప్తమ స్థానము మాత్రమే బాగున్నాయి కానీ వివాహ కారకుడైనటువంటి గురువు బలంగా లేడు కళత్రకారకుడైనటువంటి శుక్రుడు బలంగా లేడు తరువాత భాగ్యస్థానంలో లాభస్థానంలో పాపగ్రహాలు ఉన్నాయి గోచార రీత్యా గురుబలం కూడా లేదు మరి వివాహం జరగదా అంటే వివాహం తప్పగా జరుగుతుంది ఎందువల్ల అంటే సప్తమ స్థానం బాగుంది కాబట్టి లగ్నం బాగుంది కాబట్టి వివాహం జరుగుతుంది కానీ ఈ జాతకుడికి వివాహం తప్పక అయ్యే అవకాశం ఉంది మనం అనేటువంటి విషయాన్ని మనం ఒక నిర్వచనం పెట్టుకున్నామంటే ముప్పై నాలుగు ముప్పై ఐదు తర్వాత జరిగే అవకాశం ఉంది ఇది మనము తీసుకున్నటువంటి మేష లగ్న జాతకుడి యొక్క పరిస్థితి మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అంటే నేను ఇప్పుడే కొన్ని పరిహారాలు సూచించాను ఆ పరిహారాలు చేయటం వల్ల తప్పగా త్వరగా వివాహం జరిగే అవకాశం ఉంది శ్రీమాత్రే నమ